రీమేక్ ఈ పదం ఇప్పుడు క్రేజీగా మారిపోయింది. ఒక భాషలో హిట్ అయిన సినిమాను వేరే భాషలో రీమేక్ చేయటం ఎప్పటి నుంచో ఉంది. నందమూరి బాలకృష్ణ డైరెక్ట్ సినిమాలతో పాటు ఎన్నో రీమేక్ సినిమాల్లో నటించారు. ఈ రీమేక్ సినిమాలు కూడా బాలయ్య కెరియర్లో బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. ఇంతకీ బాలకృష్ణ రీమేక్ చేసిన సినిమాల విషయానికి వస్తే నర్తనశాల. అన్నగారి నట వారసుడిగా సినీ ఇండస్ట్రీలో బాలకృష్ణ తండ్రికి తగ్గ తనయుడిగా అగ్ర హీరోగా రాణిస్తున్నారు. అంతేకాదు, బాలయ్య రీమేక్ చేసిన సినిమాల్లో తండ్రి ఎన్టీఆర్ నటించిన పలు సూపర్ హిట్ చిత్రాలు కూడా ఉన్నాయి. అందులో నర్తనశాల సినిమా కూడా ఒకటి. అప్పట్లో ఎన్టీఆర్ హీరోగా కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రాన్ని బాలకృష్ణ తన స్వీయ దర్శకత్వంలో మొదలుపెట్టారు. సౌందర్య అకాల మరణంతో ఈ సినిమాను మధ్యలోనే ఆపేశారు. అయితే అప్పటి వరకు ఎంతైతే ఈ సినిమాను షూట్ చేశారో ఆ సినిమాను ఏటీటీ ప్లాట్ఫామ్లో గతేడాది విజయదశమి కానుకగా విడుదల చేశారు. బాలయ్య అభిమానులకు కూడా పదిహేడు నిమిషాల నిడివిగల ఈ సినిమాను చూసి దర్శకుడిగా బాలయ్య విజన్ ఎలా ఉందో ప్రేక్షకులు తెలుసుకున్నారు. నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన లయన్ సినిమా పంతొమ్మిది వందల తొంభైలో హాలీవుడ్లో తెరకెక్కిన టోటల్ రీకాల్కు ఇన్స్పిరేషన్గా తీసుకొని తెరకెక్కించారు. ఈ సినిమాను రీమేక్ అనే కంటే ప్రీమేక్ అని చెప్పొచ్చు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితాన్ని అందుకోలేదు. పాండురంగడు. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన పాండురంగ మహత్యం సినిమాను కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో పాండురంగడుగా రీమేక్ చేశారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. ఒక్క మగాడు. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో తెరకెక్కిన ఒక్క మగాడు సినిమా కూడా శంకర్ దర్శకత్వంలో కమల్ హాసన్ హీరోగా తెరకెక్కిన భారతీయుడు సినిమాకి ప్రీమేక్ అనే చెప్పొచ్చు. విజయేంద్ర వర్మ. స్వర్ణ సుబ్బారావు దర్శకత్వంలో బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన విజయేంద్ర వర్మ సినిమా హాలీవుడ్లో తెరకెక్కిన the Bourne ఐడెంటిటీతో పాటు the long kiss good night సినిమాలను ప్రేరణగా తీసుకొని తెరకెక్కిన ప్రీమేక్ అని చెప్పాలి. లక్ష్మీ నరసింహ. నందమూరి బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన లక్ష్మీ నరసింహ సినిమా తమిళంలో విక్రమ్ హీరోగా తెరకెక్కిన సామి మూవీకి రీమేక్గా తెరకెక్కింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. పలనాటి బ్రహ్మనాయుడు. బి గోపాల్ దర్శకత్వంలో బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన పలనాటి బ్రహ్మనాయుడు సినిమా కన్నడలో విష్ణువర్ధన్ హీరోగా తెరకెక్కిన రాజ నరసింహ సినిమాకు రీమేక్. గొప్పింటి అల్లుడు. బాలకృష్ణ హీరోగా ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో తెరకెక్కిన గొప్పింటి అల్లుడు సినిమా హిందీలో గోవింద హీరోగా తెరకెక్కిన హీరో నెంబర్ వన్ సినిమాకు రీమేక్. శ్రీ కృష్ణార్జున విజయము. ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీకృష్ణ పాండవీయం సినిమాలో కొంత భాగాన్ని బాలయ్య సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో శ్రీ కృష్ణార్జున విజయంగా రీమేక్ చేశారు. భైరవ ద్వీపం. బాలకృష్ణ హీరోగా సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో తెరకెక్కిన భైరవ ద్వీపం సినిమా ఎన్టీఆర్ నటించిన పాతాళ భైరవితో పాటు గులేబకావళి కథ, జగదేక వీరుని కథ, రాజపుత్ర రహస్యం వంటి నాలుగు చిత్రాల్లోని కథను కొద్ది కొద్దిగా తీసుకొని భైరవ్ ద్వీపం సినిమాను తెరకెక్కించారు. ఈ చిత్రం బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ చిత్రాల్లో ఒకటిగా నిలిచిపోయింది. బ్రహ్మర్షి విశ్వామిత్ర. ఎన్టీఆర్, బాలకృష్ణ హీరోలుగా ద్విపాత్రాభినయం చేసిన బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా. అప్పట్లో ఎన్టీఆర్ నటించిన సత్య హరిశ్చంద్ర, శకుంతల సినిమాలను రెండిటి స్టోరీలను కలిపి బ్రహ్మర్షి విశ్వామిత్రగా రీమేక్ చేసి డైరెక్ట్ చేశారు. ఈ చిత్రంలో అన్నగారు టైటిల్ పాత్రలో బ్రహ్మర్షి విశ్వామిత్రగా నటించారు. మరోవైపు రావణుడిగా కాసేపు అలరించారు. ఈ చిత్రంలో బాలయ్య సత్య హరిశ్చంద్రుడిగా, దుష్యంతుడిగా రెండు పాత్రల్లో నటించారు. ఈ సినిమా ఎన్టీఆర్ బాలయ్య కెరియర్లో బిగ్గెస్ట్ ఆల్ టైమ్ డిజాస్టర్గా నిలిచిపోయింది. ముద్దుల మేనల్లుడు. నందమూరి బాలకృష్ణ హీరోగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ముద్దుల మేనల్లుడు సినిమా తమిళ్లో హిట్ అయిన తంగమనారాస సినిమాకు రీమేక్. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. అశోక చక్రవర్తి. నందమూరి నటసింహం బాలకృష్ణ కూడా మోహన్ లాల్ హీరోగా నటించిన ఆర్యన్ సినిమాను తెలుగులో అశోక చక్రవర్తి టైటిల్తో రీమేక్ చేశారు. ఈ సినిమా అనుకున్నంత రేంజ్లో మెప్పించలేకపోయింది. మొత్తంగా మలయాళ super hit Aryan movie official remake చేసిన సినిమా మాత్రం అశోక చక్రవర్తి మూవీనే. ఈ సినిమాతో శరత్ సక్సేనా తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ముద్దుల మామయ్య. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ముద్దుల మామయ్య సినిమా తమిళంలో ప్రభు హీరోగా తెరకెక్కిన ఎన్ తంగాచి పడిచావా సినిమాకు రీమేక్. రాముడు భీముడు. ఇక ఎన్టీఆర్ మొదటిసారి ద్విపాత్రాభినయం చేసిన రాముడు భీముడు చిత్రాన్ని అదే టైటిల్తో కాస్త డిఫరెంట్గా అదే రాముడు భీముడు టైటిల్తో రీమేక్ చేసి మిశ్రమ ఫలితాన్ని అందుకున్నారు. మువ్వగోపాలుడు. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన మువ్వ గోపాలుడు సినిమా తమిళంలో ప్రభు హీరోగా తెరకెక్కిన అరువదై నాల్ సినిమాకు రీమేక్. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. రాము. బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన రాము సినిమా తమిళ్లో కమల్ హాసన్ హీరోగా తెరకెక్కిన పెర్సొల్లుం పిళ్ళై సినిమాకు రీమేక్. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకుంది. నిప్పులాంటి మనిషి. బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన నిప్పులాంటి మనిషి సినిమా హిందీలో ధర్మేంద్ర హీరోగా తెరకెక్కిన ఖయామత్ సినిమాకు రీమేక్. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదనిపించింది. బాబాయ్ అబ్బాయి. ఎన్టీఆర్ నటించిన సూపర్ హిట్ వద్దంటే డబ్బు సినిమాను బాలయ్య కొద్దిగా మార్పులు చేర్పులతో జంధ్యాల దర్శకత్వంలో బాబాయ్ అబ్బాయిగా రీమేక్ చేసి సూపర్ హిట్ అందుకున్నారు. ఆత్మబలం.
బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన ఆత్మబలం సినిమా హిందీలో రిషి కపూర్ హీరోగా తెరకెక్కిన కర్జ్ సినిమాకు రీమేక్. మంగమ్మ గారి మనవడు నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన మంగమ్మ గారి మనవడు చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. సోలో హీరోగా బాలకృష్ణకి తొలి హిట్ చిత్రం. తొలి వంద రోజులు, తొలి రెండు వందల రోజులు, తొలి మూడు వందల రోజులు, తొలి సిల్వర్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీ, అలాగే డైమండ్ జూబ్లీతో పాటు తొలి ఇండస్ట్రీ హిట్గా మంగమ్మ గారి మనవడు సినిమా బాలయ్య కెరియర్లో స్పెషల్ చిత్రంగా నిలిచిపోయింది. డిస్కో కింగ్ బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన డిస్కో కింగ్ చిత్రం హిందీలో మిథున్ చక్రవర్తి హీరోగా తెరకెక్కిన డిస్కో డాన్సర్ సినిమాకు రీమేక్. అనురాగ దేవత ఎన్టీఆర్ హీరోగా నటించిన ఈ చిత్రంలో బాలకృష్ణ చిన్న పాత్రలో నటించారు. ఈ చిత్రం హిందీలో జితేంద్ర హీరోగా తెరకెక్కిన ఆశా సినిమాకు రీమేక్. ఈ చిత్రం తెలుగులో సూపర్ హిట్ గా నిలిచింది. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఎన్టీఆర్ శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామిగా బాలకృష్ణ నారదుడిగా నటించిన ఈ చిత్రం ఎన్టీఆర్ హీరోగా అప్పట్లో పి పుల్లయ్య దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర మహాత్యం సినిమాకు రీమేక్. శ్రీ మద్విరాట పర్వము ఎన్టీఆర్ నిర్మాతగా, దర్శకుడిగా, అర్జునుడిగా, బృహన్నలగా, అలాగే దుర్యోధనుడిగా, కీచకుడిగా, శ్రీకృష్ణుడిగా ఐదు పాత్రల్లో నటించిన ఈ చిత్రంలో బాలకృష్ణ అభిమన్యుడి పాత్రలో నటించారు. ఈ చిత్రం ఎన్టీఆర్ హీరోగా కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో తెరకెక్కిన నర్తనశాల సినిమాకు ఇది రీమేక్. అక్బర్ సలీం అనార్కలి ఎన్టీఆర్ బాలకృష్ణ హీరోలుగా తెరకెక్కిన అక్బర్ సలీం అనార్కలి చిత్రం హిందీలో పృథ్వీరాజ్ కపూర్, దిలీప్ కుమార్ హీరోలుగా నటించిన మొఘల్ ఏ ఆజం సినిమాకు రీమేక్. పౌరాణిక చారిత్రక చిత్రాలకు ఎలాంటి రీమేక్ హక్కులు ఉండవు. గతంలో ఇదే కాన్సెప్ట్తో అక్కినేని నాగేశ్వరరావు, అంజలి, ఎస్వీఆర్ ప్రధాన పాత్రలో అనార్కలి చిత్రం తెరకెక్కింది. అన్నదమ్ముల అనుబంధం ఎన్టీఆర్, మురళీమోహన్, బాలకృష్ణ హీరోలుగా తెరకెక్కిన అన్నదమ్ముల అనుబంధం సినిమా హిందీలో ధర్మేంద్ర హీరోగా తెరకెక్కిన యాదోం కి బారాత్ సినిమాకు రీమేక్. తెలుగులో కూడా ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఇదే కాన్సెప్ట్తో తెలుగులో ఎన్నో చిత్రాలు తెరకెక్కాయి. కృష్ణ, మహేష్ బాబు ముగ్గురు కొడుకులు ముగ్గురు మొనగాళ్ళు సినిమాకు కూడా ఇదే కాన్సెప్ట్తో తెరకెక్కింది. మొత్తంగా అన్నదమ్ముల నేపథ్యంలో వచ్చిన చిత్రాల్లో ఈ సినిమా ఎవర్ గ్రీన్ అనే చెప్పాలి. బాలకృష్ణ మొత్తంగా తన కెరియర్లో చేసిన రీమేక్ చిత్రాలు ఆయనకు ఎన్నో బ్లాక్ బస్టర్స్తో పాటు ఇండస్ట్రీ హిట్స్ అందించాయి. ఏమైనా ఒక భాషలో హిట్ అయిన చిత్రాలను వేరే భాషలో రీమేక్ చేయడం అనేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఫార్ములా అనే చెప్పాలి.
దాదాపు అందరూ హీరోలు రీమేక్ మూవీస్ చేసిన వారే. వాటిలో చిరంజీవి మూవీస్ కూడా చాలానే ఉన్నాయి. అందరికీ తెలిసిన మూవీస్ కొన్ని ఉన్నా చాలా మంది ఆశ్చర్యపోయే విధంగా ముప్పై సినిమాలని చిరు రీమేక్ చేశారు. అలానే హిందీలో కూడా కొన్ని రీమేక్ చేశారు చిరంజీవి. ఒకసారి ఆ సినిమాలేంటో చూద్దామా?
మొట్టమొదటిసారి చిరంజీవి గారు నటించిన రీమేక్ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయిన ఇది కథ కాదు. ఈ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తమిళ్లో బాలచందర్ గారి డైరెక్షన్లో రూపొందిన అవర్ గర్ల్ అనే సినిమాకు రీమేక్. ఇందులో చిరు ప్రధాన పాత్ర కాదు, కానీ చెప్పుకోదగ్గ పాత్రనే. నెక్స్ట్ పున్నమి నాగు. ఇది కన్నడ మూవీ హున్నిమయ రాత్రియల్లి మూవీకు రీమేక్. పంతొమ్మిది వందల ఎనభైలో రిలీజ్ అయిన ఈ సినిమా చిరంజీవికి నటుడిగా గుర్తింపు తెచ్చింది. అదే సంవత్సరం రిలీజ్ అయిన ప్రేమ తరంగాలు సినిమాలో చిరంజీవిది మెయిన్ లీడ్ కాదు, కానీ ఇది హిందీ సినిమా ముఖద్దర్ కా సికిందర్కి రీమేక్. పంతొమ్మిది వందల ఎనభైలోనే విడుదలైన మొగుడు కావాలి హిందీ ఫిల్మ్ మంచాలీకి రీమేక్ కాగా, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిలీజ్ అయిన చట్టానికి కళ్ళు లేవు మూవీ చట్టం వరు ఇరుతరై అనే తమిళ్ మూవీకి రీమేక్. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మంచు పల్లకి పాలైవనసోలై అనే తమిళ్ సినిమాకు రీమేక్. అదే సంవత్సరం చిరంజీవి యాభైవ చిత్రం బంధాలు అనుబంధాలు విడుదలైంది. దీని ఒరిజినల్ కన్నడ మూవీ అవల హిజ్జే. పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే మరో మూవీ పట్నం వచ్చిన పతివ్రతలు కూడా కన్నడ మూవీ పట్టనక్కే బండ పత్నయారు అనే సినిమాకు రీమేక్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోని దేవాంతకుడు కన్నడ సినిమా గెలుపు నన్నాదే సినిమాకు అనువాదం. అదే సంవత్సరం ఇంటిగుట్టు మూవీ పనక్కర కుడుబు అనే తమిళ్ మూవీకి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విజేత హిందీ మూవీ సాహెబ్కు, అదే సంవత్సరం చిరంజీవి అనే మూవీ కన్నడ సినిమా నానే రాజుకు, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆరాధన తమిళ్ ఫిల్మ్ కడలోరా కవితైగల్ అనే సినిమాకు, అదే సంవత్సరం చక్రవర్తి జ్ఞాన ఓలి అనే తమిళ్ సినిమాకు, పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే విడుదలైన పసివాడి ప్రాణం పూవెన్ను పుతియా పూంతెన్నాల్ అనే మలయాళ సినిమాకు రీమేక్గా రూపొందాయి. వీటిల్లో పసివాడి ప్రాణం చిరంజీవిని నంబర్ వన్ ప్లేస్లో కూర్చోబెట్టింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో Khaidi number seven eight six Amman Kovil Kizhakkile అనే తమిళ్ సినిమాకు అనువాదం కాగా, చిరంజీవి ఫస్ట్ హిందీ మూవీ ప్రతిబంద్ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయింది. ఇది మన తెలుగు సినిమా అంకుశం మూవీకి రీమేక్ కావటం విశేషం. అదే సంవత్సరం రాజా విక్రమార్క my dear Marthandan అనే తమిళ్ సినిమాకు, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఘరానా మొగుడు కన్నడ మూవీ అనురాగ అరళితు సినిమాకు అనువాదం. ఇక చిరంజీవి రెండో హిందీ సినిమా పంతొమ్మిది వందల తొంభై రెండులో విడుదలైన ఆజ్ కా గూండారాజ్. ఇది తన బ్లాక్ బస్టర్ మూవీ గ్యాంగ్ లీడర్కు రీమేక్ కావడం విశేషం. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇంకో హిందీ సినిమా the gentlemen Shankar డైరెక్షన్లో రూపొందిన జెంటిల్మెన్కు రీమేక్. ఇది ఫ్లాప్ అవ్వడంతో ఇక చిరంజీవి హిందీ సినిమాల్లో నటించలేదు. ఆ తర్వాత తనకు సరైన హిట్ లేని సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో హిట్లర్ మూవీతో మళ్లీ కంబ్యాక్ ఇచ్చారు చిరు.
ఇది మలయాళ మూవీ హిట్లర్కు రీమేక్. తర్వాత స్నేహం కోసం నట్టుకాగా అనే తమిళ సినిమాకు, రెండు వేల మూడులో ఠాగూర్ తమిళ్ మూవీ రమణకు, రెండు వేల నాలుగులో శంకర్ దాదా ఎంబీబీఎస్ హిందీ సినిమా మున్నాభాయ్ ఎంబీబీఎస్కు, రెండు వేల ఏడులో శంకర్ దాదా ఎంబీబీఎస్ హిందీ మూవీ లగే రహే మున్నాభాయ్కు రీమేక్గా రూపొందాయి. మళ్లీ పది సంవత్సరాల తరువాత చిరంజీవి హీరోగా కంబ్యాక్తో అద్దరుగొట్టిన movie Khaidi number one fifty. ఇది తమిళ సినిమా కత్తికి రీమేక్ అని అందరికీ తెలిసిందే. ఇవి కాక త్వరలో చేయబోయే లూసిఫర్, వేదాళం కూడా రెడీగా ఉన్నాయి. ఇలా చిరంజీవి తన కెరీర్లో మొత్తం ముప్పై రీమేక్ సినిమాల్లో నటించారు.